నలభై ఆరు వార్డులలో వంటగ్యాస్ సబ్సిడీ గ్యాస్ సిలిండర్ల సర్టిఫికేట్ అందజేసిన Ward Councilors Pitla Venu, Koyalkar Kannayya. Kamareddy municipal పరిధిలోని నలభై ఐదు, నలభై ఆరు వార్డులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వంట గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ పథకాల పత్రాలను వార్డు కౌన్సిలర్ పిట్ల వేణు, కోయల్కర్ కన్నయ్య ఆధ్వర్యంలో రేషన్ షాప్ వద్ద వంట గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నలభై ఆరు వార్డు కౌన్సిలర్ కన్నయ్య, చింతల శ్రీనివాస్ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సు, గృహజ్యోతి, వంట గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పత్రాలు అందజేయడం జరిగిందని తెలిపారు. గౌరవ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో చేపట్టినట్టుగానే అన్ని నెరవేరుస్తున్నారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, షబీర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీలర్ చింతల పద్మ, ఆర్పీలు అనురాధ, లక్ష్మి, వడ్ల అనిత, శివయ్య, రజిత, రామవ్వ, మహేష్, అనసూయ, ప్రమీల, నాగరాణి, విఠల్ పాల్గొన్నారు.
ఇచ్చిన హామీలలో భాగంగా గృహజ్యోతి కింద అందరికీ జీరో బిల్ కూడా కొందరికి రావడం జరిగింది. అలాగే gas cylinders సబ్సిడీది అకౌంట్లో పడ్డ వారికి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్పీల ద్వారా కంట్రోల్ షాపు, రేషన్ డీలర్ షాప్ల వారికి లిస్టు రావడం జరిగింది. ఏదైతే అకౌంట్లో వాళ్ళకి డబ్బులు పడ్డ వారికి వారికి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక సర్టిఫికేటు ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ను ప్రతి ఒక్కరూ లామినేషన్ చేసుకొని ఉంచుకోగలరని మా మనవి. ఏదైతే రాని వారు, ఆన్లైన్ అయిన వారు ఉన్న వారికి ఇంకా మళ్ళీ మరొక లిస్టు కూడా రావడం జరుగుతుంది. దీనికి ఎవ్వరు కూడా చింతపడకుండా ఖచ్చితంగా అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి జీరో బిల్ కానీ మరియు ఏది సబ్సిడీ సబ్సిడీ గ్యాస్ సిలిండర్ది కానీ అలాగే ఖచ్చితంగా వస్తు వస్తుంటుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఆన్లైన్ అయిన తర్వాత మళ్ళీ దరఖాస్తులు ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ దరఖాస్తులు తీసుకొని అందరికీ అర్హులైన వారికి అందరికీ వచ్చే విధంగా మా పాత్ర కూడా ఉంటుంది చేసే విధంగా. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఏదైతే ఒకటి ఒకటి అమలు పరచడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కొద్దిగా కొద్దిగా దీని ఓపికతోని ఉండి ఖచ్చితంగా అందరికీ వస్తున్నాయి కాబట్టి మీరు కూడా మీ సహకారం కూడా ఉండాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం చేయంది కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ ఇప్పుడు ఉచిత బస్సు అన్న ప్రకారం కూడా ఇప్పుడు ఎంతో ఎన్నో మహిళలకు చెప్పాల్సిన అవసరం లేదు. సంవత్సరం నుంచి ఇప్పుడు దాదాపు గవర్నమెంట్ వచ్చి నుంచి ఫస్ట్ ఏదైతే ప్రవేశపెట్టిన పథకంలో ఉచిత బస్సుది అందరూ చేస్తున్న విషయము తెలిసిందే. అలాగే రానున్న రోజుల్లో మిగతా పథకాలు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని మేము గట్టి నమ్మకంతో ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ ఏదో వేరే వేరే మాటలు అవి ఇవి మా వేరే వాళ్ళ మాటలు వినకుండా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ అందేలా చూస్తుందని మేము తెలియజేసుకుంటున్నాము. వార్డు ప్రజల తరఫున అందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి అన్న గారికి అలాగే షబీర్ అలీ అన్న గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వన్ ఇయర్ కాకముందే వివిధ పథకాలు, గ్యాస్ సిలిండర్ ఉచిత పథకం కింద సబ్సిడీ కింద ఐదు వందలు లోన్లో పడ్డాయి. ఇంకా కొందరికి పడతాయి. చాలా మంది అప్లికేషన్స్ కూడా ఇంకా పెట్టుకునేటోళ్ళు ముందున్నారు. రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ ఇచ్చిన హామీలు కాక ఇంకొన్ని హామీలు నెరవేరుస్తూ ముందుకు ముందుకు వెళ్తున్నాడు. రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులకు, పాత వచ్చిన కొత్త రేషన్ కార్డులకు కూడా మళ్ళీ పెట్టుకోవడానికి అవకాశము. ఇంకా కింద current bill free, zero bill కింద జీరో బిల్లులు చేసి మన ఎంతో మంది మన్ననలు హృదయాలను దోచుకున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన గౌరవనీయులైన షబ్బీర్ అలీ ప్రభుత్వ షబ్బీర్ అలీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.